హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. గగన్యాన్ మిషన్ కు శుభాంశు రోదసి యాత్ర ఎంతో కీలకం. ISRO space application centre director Nilesh M Desai ఈ యాత్ర యావత్ ప్రపంచానికి గర్వకారణం. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ రోదసిలో 18 రోజులు గడిపి తిరిగి వచ్చిన ఆ శుక్లా బృందం అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు గగన్యాన్ మిషన్ కు శుభాంశు రోదసి యాత్ర ఎంతో కీలకంగా మనం ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఈనాడు భారతదేశ ప్రజలందరూ గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఈనాడు 18 రోజుల పాటు అంతరిక్షంలో ఉండి ఈనాడు టెక్నాలజీని డెవలప్మెంట్ చేయడానికి ప్రతి నిత్యం ఈనాడు భారతదేశం సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా విధంగా డెవలప్మెంట్కి ఇంకా ఇంకా కృషి చేస్తుంది. ప్రపంచ దేశాల వివిధ దేశాలతో పోటీ పడుతూ వస్తూ ఉంది. కాబట్టి ఈనాడు మనం చూసుకోవచ్చు, dark side of the moon మీద కూడా ల్యాండ్ చేసినటువంటి మొట్టమొదటి ఆ దేశం ఏదైనా ఉందంటే అది మన భారతదేశమే. వేరే ఇతర దేశాలు కూడా ప్రయత్నం చేసినా కానీ అది సాధ్యం కాలేకపోయింది. ఎందుకంటే ఈనాడు భారతదేశం టెక్నాలజీ అంతా ఇంత కాదు. మన భారతదేశ సైంటిస్టులు కూడా ఇతర దేశాలలో వర్క్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈనాడు ఇతర దేశాలతోని పోటీ పడేటటువంటి మంచి ఒక స్కోప్గా మనం భావించుకోవచ్చు. కాబట్టి వివిధ టెక్నాలజీల పరంగా అయితేనేమి, డెవలప్మెంట్ల పరంగా అయితేనేమి భారతదేశం దూసుకుపోతుంది, ప్రపంచ దేశాలతోని పోటీ పడతా వస్తుంది. కాబట్టి మొత్తానికి రోదసిలో 18 రోజులు గడిపి తిరిగి వచ్చిన శుభాంశు శుక్లా గారికి మన తరఫున అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. యాక్సియం 4 మిషన్లో భాగంగా భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళొచ్చారు. దీనిపై భారత అంతరిక్ష పరిశోధన సంస్థ స్పందించింది. ISSలో ఉన్న సమయంలో శుక్లా సొంతం చేసుకున్న అనుభవం గగన్యాన్ మిషన్ కు ఎంతో కీలకం కానుంది అని ISRO space application centre director Nilesh Desai అభిప్రాయపడ్డారు. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ స్పందిస్తూ యాత్ర విజయవంతం, రోదసి రంగంలో భారత్ శాశ్వత స్థానాన్ని ఏర్పరచుకుంది. ఇది యావత్ ప్రపంచానికి గర్వకారణం. ఈ క్షణం భారత్కు మాత్రం అత్యంత ప్రత్యేకతమైనదని చెప్పేసి వాస్తవం. ఇది భారతదేశానికి ఎంతో ప్రత్యేకమైనదిగా మనం భావించుకోవచ్చు. శ్రీధర్ బాబుతో ఫ్రాన్స్ కాన్సుల్ జనరల్ భేటీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబును మంగళవారం బెంగళూరులోని France consul general administrator of the state Marc Laming మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సమావేశంలో తెలంగాణ ఫ్రాన్స్ మధ్య ద్వైపాక్షిక సంబంధాల బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలు సహా ఇరు పక్షాల మధ్య సహకారాన్ని పెంపొందించడం, వివిధ రంగాల్లో భాగస్వామ్య అవకాశాలపై చర్చించారు. టీజీఐఐసి ఎండి శశాంక, పరిశ్రమల శాఖ డైరెక్టర్ నిఖిల్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా పెట్టుబడులు పెట్టడానికి, ఇండస్ట్రియల్గా మంచి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి, ఆ డెవలప్మెంట్ భాగంగా మరి ఈనాడు ఇతర దేశస్తులు కూడా మన స్టేట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా హైదరాబాద్ మనకి చూసుకోవచ్చు, చాలా కీలకంగా ఉంటుంది వర్కర్స్కి అయితే సాఫ్ట్వేర్స్ ప్రతి ఒక్కదానికి. సో ఇతర స్టేట్ల నుంచి కూడా మన స్టేట్ మీద డబ్బులు పెట్టడానికి, ఇతర కంట్రీస్ కూడా పెట్టడానికి మొగ్గు చూపుతూ ఉన్నారు.
భాషల గురించే తెలియని చదువుల మంత్రి. రాజ్యాంగంలో ఏ భాషకు జాతీయ భాష హోదా ఇవ్వబడలేదు. 22 అధికారిక భాషల్లో హిందీ ఒకటని తెలియని లోకేశం. మాతృభాషనే సక్రమంగా మాట్లాడలేని అమాత్యుడు వర్ధంతిని జయంతిగా, జయంతిని వర్ధంతిగా పేర్కొన్న బహిరంగ సందర్భాలు ఎన్నో అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇది ఎవరు ఆ దేశంలోని ఒక రాష్ట్ర విద్యాశాఖకు ఆయన మంత్రి గారు. ఈ దేశంలో రాజ్యాంగం గుర్తించిన జాతీయ భాషలు 22. ఆ 22 భాషల్లో హిందీ కూడా ఒక భాష. అది కాక హిందీకి ఈ దేశ అధికార భాష అనే హోదా ఒకటి ఉన్నది. హిందీతో పాటు ఇంగ్లీష్ కూడా ఈ దేశ అధికారిక భాష. అయితే ఈ సంగతి సదరు మంత్రి గారికి తెలిసినట్టుగా లేదు. అధికార పదవుల్లో ఉన్నవారు తెలియకుంటే తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాతనే మాట్లాడాలి కదా. అదేమి లేకుండా తాను అనుకునే సంగతిని నిజం అనుకుని అదే మాట్లాడుతున్నారు అన్నట్టు ఒక ప్రస్తావన వచ్చిందనమాట. ఈనాడు తెలుగు సరిగ్గా మాట్లాడని వాడు ఇతర భాషల గురించి ఏం మాట్లాడతారు? ఆయన ఇంకొక మంత్రి కాబట్టి ఆచితూచి మాట్లాడాలి, తెలుసుకొని మాట్లాడాలి అన్నట్టుగా ఒక కామెంట్ అనమాట. అమిత్ షాతో చంద్రబాబు భేటీ. 40 నిమిషాల పాటు కొనసాగిన సమావేశం. రాష్ట్రంలో ధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నాం, కేంద్ర ప్రభుత్వం తరఫున మరింత సహకారం అందించాలి, పలు అంశాలను కేంద్ర మంత్రికి దృష్టికి తీసుకెళ్లిన ఏపీ సీఎం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు కలిసి వచ్చింది మంచిగా. నిధులు కానీ ఏది కానీ మొత్తం వర్షం బారినట్టు వాడుతూ ఉన్నారన్నమాట. ఏపీకి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కష్టపడ్డ వ్యక్తిగా మనం చూసుకోవచ్చు రాజకీయ పరంగా. తెలంగాణను కూడా మొత్తం విడిచిపెట్టకుండా తెలంగాణకు కూడా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం కేంద్రాన్ని. వైశ్య రాజకీయ రణభేరి గూడపత్రిక ఆవిష్కరణ. స్థానిక సంస్థల్లో వైశ్యులకు వాటా కేటాయించాలి, ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో తగిన ప్రాధాన్యం ఇవ్వాలి, వైశ్య కమిషన్ ఏర్పాటు చేయాలి అన్నట్టు ఖచ్చితంగా అందరికీ రాజకీయ పరంగా అందరికీ సపోర్ట్ ఉండాలి. ఆ నిమిష ప్రియాకు కాస్త ఊరట, మరణశిక్ష అమలు వాయిదా వెల్లడించిన భారత్ విదేశాంగ శాఖ వర్గాలు. సో ఇట్లా చాలా మంది ఉన్నారు. ఒక ఆమె హైలైట్ కాగానే ఆమెకి ఏదో ఒక విధంగా చేసి చేస్తారు. కానీ ఇదే విధంగా చాలా మటుకు విదేశాల్లో జైళ్ళల్లో మగ్గుతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆలోచించి ఈ దిశగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా దాన్ని సాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్రావు అరెస్ట్. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు 11 చోట్ల తనిఖీలు, వివిధ పత్రాల పరిశీలన. ఏం దోసుకదినోడైనా మొత్తం అవినీతి పరం. తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, ప్రభుత్వం అవసరమైన ప్రోత్సాహకాలను అందిస్తుంది, అనుమతులు మంజూరుకు సానుకూల వాతావరణం కల్పిస్తాం. భారత్లో పారిశ్రామిక రంగానికి అత్యుత్తమ గమ్యస్థానంగా రాష్ట్రం ఉండాలన్నది సంకల్పన. తెలంగాణ ప్రపంచం ఆ దేశాలతో పోటీ పడాలన్నది మా ఆలోచన. నిర్దేశిత గడువు నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక శక్తిగా ఎదగాలని లక్ష్యం పెట్టుకున్నాం. జీనోమ్ వ్యాలీ పెట్టుబడిదారులకు స్వాగతం పలుకుతున్నాం. పారిశ్రామికవేత్తలకు సీఎం రేవంత్ కీలక పిలుపు. ఇక పెట్టుబడులు పెట్టేటోళ్ళు ఉంటే హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో పెట్టుర్రి అన్నట్టు ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు అనమాట. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టండి, ఎందుకంటే ఈనాడు హైదరాబాద్ ఒక మంచి హబ్గా ఉంది కాబట్టి పెట్టుబడులు పెడితే బాగానే ఉంటుంది.
నల్గొండను నెంబర్ 1 చేస్తా, అన్ని రంగాలు అభివృద్ధి చేయాలన్నదే నా ప్రధాన ధ్యేయం. నా ఫార్మసీ కాలేజీ, లా కాలేజీ ఏర్పాటు చేయాలనేది నా చిరకాల కోరిక. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తేవడానికి ప్రయత్నిస్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ అభివృద్ధిపై సచివాలయంలో విద్యాశాఖ ఉన్నతాధికారుల సమీక్ష సమావేశం. ఖచ్చితంగా మరి స్కూల్ డెవలప్మెంట్ చేయాలి, కాలేజీలు డెవలప్మెంట్ చేయాలి, పూర్వకాలం గవర్నమెంట్ స్కూళ్ళు ఫస్ట్ డెవలప్మెంట్ చేయాలి మంత్రి గారు. గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలు ఇవి డెవలప్మెంట్ చేస్తే ప్రజల్లో పేదరికంగా ఉన్నటువంటి ప్రజలకి ఒక చేదోడుగా ఉంటారు అన్నట్టు తెలియజేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించేది లేదు. కాంగ్రెస్ రిజర్వేషన్లను అడ్డం పెట్టుకొని మత రాజకీయాలకు తెరలేపింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అందులో 10% మతపరమైన రిజర్వేషన్లు కలపాలని చూస్తుంది బీజేపీ చీఫ్ రామచంద్రారావు. మీరు ఇట్లా చేస్తే ఇష్టం వచ్చినట్టు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళా అది ఇది చేస్తామంటే మళ్ళీ తిరుగుబాటు మొదలవుతుంది. బనకచర్లపై చర్చ అవసరం లేదు. కేంద్రానికి తెలంగాణ లేఖ ఏపీ ఇచ్చిన అజెండాపై అభ్యంతరం. నేడు సిఆర్ పాటిల్ అధ్యక్షతన తెలుగు రాష్ట్రాల సీఎంల సమావేశం. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించేందుకు కేంద్ర జలశక్తి శాఖ నుంచి తెలుగు రాష్ట్రాల సీఎంలకు పిలుపు వచ్చిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసింది. ఏపీ ఇచ్చిన బనకచర్ల అజెండాపై అభ్యంతరం తెలలేపింది. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన జరిగే బుధవారం సమావేశంలో బనకచర్లపై చర్చ అవసరం లేదని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. కృష్ణానదిపై పెండింగ్ ప్రాజెక్టులకు అనుమతులను ఎజెండాగా ప్రతిపాదించి పాలమూరు, డిండి ప్రాజెక్టులకు జాతీయ హోదా, ఇచ్చంపల్లి ప్రాజెక్టును కేంద్రం చేపట్టాలని, తుమ్మడిహెట్టి వద్ద ప్రాణహిత ప్రాజెక్టుకు 80 టీఎంసీలు కేటాయించాలని అజెండాగా పంపించింది. అది వద్దు కానీ మాకు ఇవన్నీ చేసి పెట్టుది అన్నట్టు చెప్పారు అనమాట. మొత్తం ఏముంచదు. గవర్నర్ వద్దకు ఆర్డినెన్స్ ముసాయిదా. పంచాయతీరాజ్ చట్టం 2018లో సవరణల ఆమోదం కోసం పంపిన రాష్ట్ర ప్రభుత్వం సెక్షన్ 285 క్లాస్ ఏ సవరించాలని ఇటీవల నిర్ణయించిన రాష్ట్ర మంత్రివర్గం ఇందులో 50%కి మించకుండా అనే వ్యాఖ్యాన్ని తొలగిస్తూ సవరించాలని నిర్ణయం అన్నట్టు గవర్నర్ వద్దకు ఆర్డినెన్స్ ముసాయిదా అన్నారు. మొత్తం మీద అయితే ఎవరిని మోసం చేయకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ప్రజలు సపోర్ట్గా ఉంటారు, లేదంటే అంత ఆగమాగం ఉంటుంది పరిస్థితి. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.